మన abn రాధాకృష్ణ సారు క్రెడిబిలిటీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. యూట్యూబ్ ఛానల్స్ న్యూట్రల్గా ఉండేటువంటి కొంతమంది జర్నలిస్టులు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని వారి విషయ పరిజ్ఞానాన్ని ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నంలో ఈ మధ్య తెలుగుదేశం పార్టీ మీద అనేక రకాలుగా ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత రావడం, ఇవి సర్వేల్లో కూడా తెలిసిపోవడంతో ఈ విషయాన్ని కొంతమంది యూట్యూబ్లో పనిచేస్తున్నటువంటి సొంత ఛానళ్ళ జర్నలిస్టులు చెబుతూ ఉంటే దీని మీద మన రాధాకృష్ణ సారు క్రెడిబిలిటీ, సార్ మీ క్రెడిబిలిటీ గురించి చెప్తే రాష్ట్ర ప్రజలకు తెలియకపోవచ్చేమో కానీ ఎంతో కొంత విషయ పరిజ్ఞానం చదువుకున్న వ్యక్తులందరికీ abn రాధాకృష్ణ గారి క్రెడిబిలిటీ గురించి తెలిసిందే. సార్, 94 నుంచి ఈ రోజు వరకు మీరు ఏ పార్టీకి కొమ్ము కాస్తున్నారు, ఎవరి కోసం ఏం చేస్తున్నారు, ఎవరి కోసం ఏం చేయబోతారో ఏం చేస్తారో కూడా రాష్ట్ర ప్రజలకు తెలుసు రాధాకృష్ణ గారు.